లేదు మతం లేదు భయం లేదు ధైర్యం తప్పయ్యే మీ తెలియని కళ్ళలో మొదటిసారి భయం పొరడు కమ్ముకున్నాయి ఎవరు చేశారీ సానా పెద్ద కథ సామే రక్తంతో సంద్రమే ఇరుపెక్కిన కథ మా కథ మనిషికి ఎంత ధైర్యం చాలు చంపెంత ధైర్యం కాదు కాదు కూడదు అని మీరు మళ్ళీ ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని సరైన ఆయుధమ దొరక ఎప్పుడు చూడు పిల్లతన పిరికి తను అడితో ఎట్టాగే గుంపతీసు బరిలోకి దిగుటం పోయింది ఏం మాట్లాడుతుండావు ఆడికి ఆళ్ళయ్య రూపం వచ్చింది కాని రక్తం రాలేదే పని మీద పోయినోడైతే పనభంగా అంటే తిరిగొస్తాడో అంతా పట్టిపోయి ఉన్నాడు నీ కొడుకో దేవరా ఆ సంద్రం ఎక్కి రెండేళ్లు గడిచిపోయింటాయి కళ్ళు మూసినా తెరిచిన సముద్రంలో చూసిందే కనపడుతుంది భయం మరిచి ఎప్పుడైనా తప్పుడు పని కోసం చంద్రం ఎక్కితే